TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. తర్వాత ఈ యొక్క మే kanya rasi వారికి మనకి రాహు మీనరాశిలోను, శని వక్రించి తర్వాత ఇందులో మనకి కుంభంలో ఉండడము, గురుడు వృషభ రాశి, కుజుడు మనకి మిథునంలో, ఆ తర్వాత కర్కాటకంలో బుధుడు, రవి సింహంలో, అలాగే ఈ యొక్క శుక్రకేతువులు ఇద్దరూ కూడా కన్యలో ఉండడము అనేటటువంటిది ఒక విచిత్రమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఒక దోహదపడుతుంది. ఈ kanya rasi విద్యార్థులందరూ కూడా బ్రహ్మాండంగా చదువుతారు. ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు అంతా కూడా ఎంత పెద్ద పని ఒత్తిడి ఉన్నా సరే వాళ్ళు సాధించి చూపిస్తారు. బంధువుల ఇళ్ళకి వెళ్ళి మరీ మీరంతా కూడా మీ మీ పనులు పూర్తి చేసుకుంటారు. ఇటు స్నేహితులతో కాలక్షేపాలు, విందు వినోద కార్యక్రమాలతో ఈ వారం అంతా కూడా మీరు బిజీ బిజీగా ఉంటారు. ఇక పిల్లల్ని మేము డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నాం అనేటటువంటి ఉద్దేశంతో మీరు వెళ్ళి మళ్ళీ అక్కడ మీరు ఏం చేస్తారంటే పిల్లలపైన అధికమైనటువంటి ప్రేమను, అధికమైనటువంటి గారాన్ని మీరు చూపించడం ద్వారా వాళ్ళు చదువు అనేటటువంటిది ఒక స్కూళ్ళల్లో చదవడం అనేటువంటిది తగ్గిస్తారు. ఇప్పుడు ఈ విధంగా తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లల మీద మీరు అమితమైన ప్రేమ చూపించొద్దు, వాళ్ళు బాగుపడడానికి అవకాశాలు ఇవ్వండి. అలాగే ఈ యొక్క చెరువులు, చేపల రొయ్యల చెరువులు చాలా బాగా బ్రహ్మాండంగా వీళ్ళు వ్యాపారాలు అనేటటువంటివి చేస్తారు. అయితే సప్తమాధిపతి అయినటువంటి ఈ యొక్క గురుడు భాగ్యంలో ఉండడం వల్ల మీరు ఎన్ని చేసినా సరే మీ యొక్క దాంపత్య జీవితంలో కొంచెం మార్పు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే kanya rasi వాళ్ళకి ఎంతో కాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు, కొట్లాట్లు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మరి వెంటనే పరిష్కారం అవ్వాలండి, మేము వస్తానన్నా సరే మా ఆయన రానివ్వట్లేదండి అంటే మరి గొడవ పెట్టుకున్నప్పుడు అలాగే ఉంటుంది. కాబట్టి మరి కొంతకాలం మీరు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క kanya rasi వాళ్ళకి మెయిన్గా ముఖ్యంగా సరళంగా ఉండడము పనులన్నీ కూడా, అది దానివల్ల కఠినమైనటువంటి ట్రైనింగ్ మీకు లేకపోవడం వల్ల మనుషులన్నీ కూడా లైట్గా తీసుకోవడం, అన్ని విషయాల్లో తీసుకోవడం జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే మినుముల్ని బాగా మినపబుండలు తయారు చేసి ఇవంతా కూడా పేదవాళ్ళకి మీరు దాన ధర్మాలు చేయండి. అలాగే ఈ యొక్క మనకి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మనకి ఈ యొక్క బగళాముఖి అమ్మవారు కానీ లేదా చిన్నమస్త అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా మీ ఇంట్లో బ్రహ్మాండంగా మీకు ఉంటుంది.